Katha Sravanthi.
సీతంబాయి పొలం AM అయోధ్య రెడ్డి కథల సంపుటి నుండి పనిపిల్ల కథ. రచన డాక్టర్ AM అయోధ్య రెడ్డి. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ AM అయోధ్య రెడ్డి సిద్దిపేట జిల్లాలో ఒక రైతు కుటుంబంలో పుట్టారు. 4 దశాబ్దాలుగా హైదరాబాద్లో నివాసం. పొలిటికల్ సైన్స్లో డాక్టరేట్ చేశారు. జర్నలిస్టుగా 3.5 దశాబ్దాలు పనిచేసి దక్కన్ క్రానికల్ సంస్థలో న్యూస్ ఎడిటర్గా రిటైర్ అయ్యారు. కాలేజీ రోజుల్లోనే రచన చేపట్టి విరివిగా కథలు రాశారు. ఇప్పటి వరకు 80కి పైగా కథలు, 2 నవలలు రాశారు. 40 పైగా విదేశీ కథలు, ఒక విదేశీ నవల అనువదించారు. సమకాలీన రాజకీయాలు తెలుగు సాహిత్యం విమర్శ గ్రంథం, ఆహారయాత్ర, అక్కన్నపేట రైల్వే స్టేషన్, సీతంబాయి పొలం అనే కథా సంపుటాలు, ప్రసిద్ధ ఆఫ్రికన్ నవల వీప్ నాట్ చైల్డ్కు అనువాదం, ఏడవకు బిడ్డ, 20 దేశాలకు చెందిన క్లాసిక్ కథల అనువాద సంపుటి కథాసంగమం, అరబిక్ దేశాలకు చెందిన 18 ఉత్తమ కథలతో కూడిన అనువాద సంపుటం అరబ్ షార్ట్స్ వంటి పుస్తకాలు వెలువరించారు. జీవన గమనంలోని అనేక సాధక బాధకాలను వివరిస్తుంది వీరి సీతంబాయి పొలం కథల సంపుటి. ఉలిక్కిపడి లేచిందామె, చుక్క తెగి జారినట్టు, కొరడాతో కొట్టినట్టు. నిజానికి ఆమెనెవరూ లేపలేదు, అలారమేదీ మోగలేదు. గట్టిగా తండ్రి పెట్టే గురక ఆ వేళ వినిపించనేలేదు. కోళ్లగూడులో అప్పుడే కన్ను తెరిచిన కోడిపుంజు ఒకసారైనా కూయలేదు. పెద్ద మసీదు మీద మైకులోంచి మొదటి నమాజ్ ఇంకా చదవనేలేదు. రాత్రంతా మబ్బుల వెనక తిరిగిన చంద్రుడు అప్పుడే వెళ్లిపోయే యోచన చేస్తున్నప్పుడు మొగులు భూమిని ముద్దాడే చోట వెలుగు రేఖలు చాటుగా పొంచి చూస్తున్నాయి. వాటి వెనకే మెల్లగా కదిలి వచ్చే బాలసూర్యుడు ఇంకా ఒక్కడుగైనా వెయ్యలేదు. ఆమె నిద్రమబ్బుతో కొంచెంసేపు అట్లనే చాప మీద కూర్చున్నది. అలవాటుగా కళ్ళు నలుపుకున్నది. చింపిరి జుట్టును సవరించుకుని రబ్బర్ బ్యాండుతో గట్టిగా బిగించింది. పెద్దగా ఆవలించి లేచింది. చాప చుట్టి నిట్ట నిలువుగా గోడకు ఆనించి పెట్టింది. తమ్ముణ్ణి పక్కలేసుకుని ఎల్లకెల పడుకున్న తల్లి సోయి లేకుండా నిద్రపోతున్నది. నులక మంచం మీద తండ్రి తప్పతాగిన ముద్దు నిద్రలో ఉన్నాడు. ఆమెకు తల్లిని నిద్రలేపి పనికి పోతున్నట్టు చెప్పాలనిపించలేదు. చప్పుడవకుండా తలుపు దగ్గరికేసి బయటపడ్డది. చకచక జంగలేసుకుంటూ తను వెళ్లవలసిన కాలనీలో అడుగుపెట్టింది. రోడ్ నెంబర్ 3లో ఉన్న బంగ్లాకు పోవాలి. అటువైపు నడిచింది. వీధి దీపాలు ఇంకా వెలుగుతున్నాయి.
మాఘమాసం మధ్యకాలం. చలి వణికిస్తున్నది. వెలుగు శత్రువును పసిగట్టినట్టు చీకటి క్రమంగా పల్చనై తప్పుకుంటున్నది. వీధుల్లో జనసంచారం ఇంకా మొదలు కాలేదు. దాదాపు నిర్మానుష్యంగా ఉన్నాయి. అక్కడక్కడ గ్రూపులుగా విడిపోయిన ఊరకుక్కలు తమ వర్గ స్పృహను చాటుకుంటూ తిరుగుతున్నాయి. మార్నింగ్ వాక్ కోసం బయటకొచ్చిన ఇద్దరు మహిళలు తామెందుకు వచ్చింది మరిచి ముచ్చట్లాడుతూ తాపీగిపోతున్నారు. తెల్లటి టీషర్టు, గళ్ల షార్టు ధరించిన సీనియర్ సిటిజన్ ఒకరు బ్లూటూత్ తగిలించుకుని మతి స్థిమితం లేని వాళ్ళ మాట్లాడుకుంటూ అంగలేస్తున్నాడు. రోడ్డు మలుపులో తోపుడు బండి మీద ఛాయ్ దుకాణం పెట్టుకున్న రాములు రాత్రి మిగిలిన ఛాయ్ని మరుగబెట్టి ప్లాస్టిక్ గ్లాసుల్లో పోస్తూ తులసి తీర్థంలా అందిస్తున్నాడు. ఆ పక్కనే కొందరు వీధుల్లో దొరికే చిత్తు కాగితాలను పోగేసి చలిమంట కాస్తున్నారు. ఇంకా డ్యూటీల్లోకి దిగని సఫాయోళ్లు చీపుర్లు పక్కన పెట్టుకుని ముచ్చట్లు చెప్పుకుంటూ చలి కాగుతున్నారు. ఎదురుగా మెరుస్తున్న చిరుతుపల్లి కళ్లతో పరిగెత్తుకొచ్చిన కారు ఒకటి పక్కనుంచి సర్రున దూసుకుపోయింది. ఆమె అట్లా నడుచుకుంటూ ఓ అందమైన పెద్ద బంగళా ముందు ఆగింది. గేట్ తీసుకుని లోపలికెళ్ళి బెల్ నొక్కింది. దూరంగా లోపలెక్కడో ట్రంగ్ ట్రంగ్ మని చప్పుడు. మళ్ళా మళ్ళా, తర్వాత మళ్ళా నిశ్శబ్దం. బెల్లు రెండోసారి, ఇంకోసారి, కాసేపు ఆగి మరోసారి నొక్కింది. ఇట్లా ప్రతిరోజు జరిగేదే. లోపల నుంచి ఎవరో గట్టిగా విసుక్కుంటూ వచ్చి తలుపు తెరిచారు. అతని విసుగును ఆమె ఏమాత్రం పట్టించుకోలేదు. వెనుక నుంచి అతని గొణుగుడు సైతం వినిపించుకోలేదు. బిరబిరా లోపలికి పోయింది. మరో 5 నిమిషాల్లో ఆమె చేతిలో చీపురు ప్రత్యక్షమైంది. ఆ రోజుకు ఆమె ఉద్యోగం మొదలైంది. చిన్నగా అడుగులేస్తూ, మధ్య మధ్య ఆగుతూ, వంగి వంగి ఊడుస్తూ అరగంటలో ఆవరణ అంతా ఊడ్చేసి చెత్త బయటపడేసింది. తర్వాత లోపలికి పోయి వేరే ఇంకో చీపురు పట్టుకున్నది. ఎడమ చేతిలో డస్ట్ ప్యాన్. బంగళా లోపల విశాలమైన గదులు, నేల మీద అందమైన ఫ్లోరింగ్, అధునాతన డిజైన్లలో టైల్స్ పరిచి ఉన్నాయి. ఆమె నడుస్తూ ఉంటే పాదాల కింద చల్లటి సున్నిత స్పర్శ. దువ్వెనతో మృదువుగా తల చిక్కులు తీస్తున్నట్టు మెత్తగా ఊడుస్తున్నది. చేతిలో చీపురు తనకు అలవాటైన ధనుస్సులా కదులుతున్నది. రోజు చూస్తున్నది అయినా ఆ బంగ్లా ఆమెకు మరో లోకంలా కనిపిస్తుంది. ఆ వెంటనే తమ గుడిసె గుర్తొస్తుంది. రెంటినీ పోల్చుకుంటుంది. ఏమాత్రం పొంతనలేని దృశ్యాలు. గుడిసె లోపల బయట పుక్కిలేని బరుకు నేల, ఎక్కడికెక్కడ పేరుకున్న చెత్త, అన్ని కాలాలు మోరి నీళ్లు పారుతూ బురద వాకిలి. ఎంత తేడా! గురిజంత పోలిక లేదు. అసలు పొంతనే లేదు. ఈ బంగ్లా తనకేమీ కాదు. కనీసం చుట్టపు చూపుగా 4 దినాలు ఉండగలిగే చోటు కూడా కాదు. ఇక్కడ తను పూర్తి పరాయి, అపరిచితురాలు, పని మనిషి. ఆ ఇంట్లో ప్రాణం లేని వస్తువుకుండే విలువ కూడా లేదు. ఇది నిజం, ఎప్పటికీ మారని నిజం.
ఆలోచనలో మునిగినప్పుడు నెమ్మదిగా, బయటపడ్డప్పుడు వేగంగా ఆమె చీపురు కదిలిస్తున్నది. కాసేపటికి ముందు హాల్లో ఊడ్చడం పూర్తయింది. తర్వాత పిల్లల గదిలోకి పోయింది. పిల్లలింకా పడుకుని నిద్రపోతున్నారు. గందరగోళంగా ఉన్నదా గది. నేల మీద అడ్డదిడ్డంగా పడి ఉన్న పుస్తకాలు, పిల్లలు ఆడుకునే ఖరీదైన బొమ్మలు, ఆట వస్తువులు, పెన్నులు, పెన్సిళ్లు, రంగురంగుల క్రేయాన్లు, మంచాల మీద నుంచి నేల మీదకి జారిపడిన దుప్పట్లు. ఆమె ఓపిగ్గా అన్నీ సర్దిపెట్టి ఊడోసాగింది. ఆమె చదువుకోలేదు, ఏనాడు బడికి పోలేదు, అక్షరమే దిద్దలేదు. అసలు చదువుకునే అవకాశం ఏ రకంగానూ రాలేదు. ఇంట్లో పనులు, బయట ఇండ్లలో పనులతో చిన్నప్పటి నుంచి బడికి దూరం. స్కూళ్ళు, కాన్వెంట్లు, శుభ్రమైన బట్టలు, పుస్తకాలు, హోంవర్క్లు, ఆటలు, పాటలు ఇవన్నీ ఆమెకు అంటరాని పదాలు. ఆమె ఎరుకలో లేనివి, ఆమె పొందలేనివి. మెత్తటి పరుపుల మీద అడ్డదడ్డంగా పడుకుని ఆదమరచి నిద్రపోతున్నారు పిల్లలు. దీనికి పక్క గదిలో పెద్ద మంచం మీద అయ్యగారు పెడుతున్న గురక. స్పాంజి దిండులో మూడొంతుల ముఖాన్ని దాచేసి గాఢ నిద్రలో ఊపిరాడనట్టు దమ్ము తీస్తున్న అమ్మగారు. ఆ ఇంట్లో అందరికన్నా ముందు లేచేది ఆవిడే. అమ్మగారు మరికొద్దిసేపట్లో లేవచ్చు. ఆమె లేస్తూనే కేకలేస్తుంది, హడావిడి చేస్తుంది, అందర్నీ ఉరుకులు పెట్టిస్తుంది, తనను పరిగెత్తిస్తుంది. తర్వాత ఒక్కొక్కరుగా ఇంట్లో సభ్యులందరూ లేస్తారు. ఈలోగా వంట మనిషి వస్తాడు. ఇంట్లో వాళ్ళ అభిరుచుల మేరకు టిఫిన్లన్నీ తయారు చేస్తాడు, కూరలు వండుతాడు. తర్వాత పిల్లలు స్కూలుకు రెడీ అయిపోతారు. స్కూల్ బస్ రాగానే హడావిడిగా వెళ్ళిపోతారు. మరికొంతసేపటికి అయ్యగారు అమ్మగారు కూడా తయారైపోయి ఆఫీసులకు పోతారు. వాళ్ళెక్కిన కారు పెద్ద గేట్లోంచి రయ్యమని బయటికి దూసుకెళ్తుంది. అంతటితో బంగళా నిశ్శబ్దమైపోతుంది. ఇంట్లో పనివాళ్లు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. అప్పటికి బంగళాలో ఆమెకు చెరువుకు గండిపడినంత స్వేచ్ఛ సొంతం అవుతుంది. ఈ పువ్వు నుంచి ఆ పువ్వుకు విచ్చలవిడిగా తిరుగుతూ వాలిపోయే తుమ్మెదకు ఉన్నంత స్వాతంత్ర్యం వస్తుంది. ఆమెను అడిగేవారు లేరు, అడ్డుకునేవారు లేరు, గద్దించేవారు లేరు. అప్పుడు ఆమె బంగళా మూల మూలలా తిరగగలదు, మెత్తటి సోఫాలపైన గెంతగలదు, మంచాల మీద హాయిగా దొర్లగలదు. ముందు హాల్లోకొచ్చి ఏ జంకు లేకుండా రిమోట్ చేతిలోకి తీసుకోగలదు. టీవీ ఆన్ చేసి తనకిష్టమైన ఛానల్ పెట్టుకోగలదు. కావాలంటే ఇంట్లో రెండు ముద్దొచ్చే కుక్కపిల్లలున్నాయి, కొంతసేపు వాటితో ఆడుకోగలదు. ఫ్రిడ్జ్ తెరిచి అందులోంచి తనకిష్టమైనవి తీసుకోగలదు. అమ్మగారు పిల్లల కోసం దాచిపెట్టిన పదార్థాలు కొన్నింటిని తినేయగలదు. తిక్కలేస్తే ఏదైనా వస్తువును దొంగిలించి తమ గుడిసెకి తీసుకుపోయే అవకాశం కూడా ఉంది. కానీ ఆమె అంత ధైర్యం చేయలేదు. అది చాలా ప్రమాదం. వాళ్ళకి తెలిసిపోతుంది, తనను దారుణంగా కొడతారు, చిత్రహింసలు పెడతారు. అందుకే అటువంటి ఆలోచన మనసులో కూడా రానియదు. తన ముందు ఇన్ని సౌకర్యాలున్నా ఇందులో ఏ ఒక్కటి తన కోసం కాదని, తనకు చెందినవి కాదని తెలుసు. ఆ ఇంట్లో గుండు సూది మీద కూడా తనకెలాంటి హక్కు లేదు.
అసలు ఇల్లే పూర్తిగా పరాయిది. వీళ్ళెవరూ తన వాళ్ళు కారు. ఇదే కళ్ల ముందున్న అసలు వాస్తవం. కేవలం ఊహల్లో తేలిపోయినంత మాత్రాన ఈ వాస్తవాలు మారిపోవు. గుడిసి జాతకం గుడిసిదే, బంగళా దర్పం బంగళాదే. పుట్టుకతో పుట్టిన పుట్టుమచ్చలు చచ్చేదాకా చెరగవు. అమ్మగారి పిల్లలు అందంగా ఆరోగ్యంగా ఉంటారు. మంచి తిండి తింటారు. ఖరీదైన బట్టలు వేసుకుంటారు. రోజు చక్కగా కాన్వెంట్లకు పోయి ఇంగ్లీష్లో చదువుకుంటారు. పెద్ద చదువులు చదివి గొప్పవాళ్ళు అవుతారు. ఇవేవీ తనకు లేవు, ఎప్పటికీ రావు. ఇంట్లో తినడానికి తిండి దొరికడే కష్టం. అందులోనూ మంచి తిండి, మంచి బట్టలు ఊహకు కూడా అందనివి. తనకు బడికి పోవాలని ఉన్నా పోలేదు. అక్షరాలనే అందుకోలేని దానికి ఇంక పెద్ద చదువులెక్కడా? అవును, ఇదే నిజం, మార్చలేని వాస్తవం. ఈ తేడాలు పూడ్చవు, ఈ రాతలు చెరగవు. వాళ్ళమ్మని పిల్లలు ముద్దుగా మమ్మీ అని పిలుస్తారు. తాను పిలుస్తుంది కానీ మరొకలా అమ్మగారు అంటుంది. మాటలు వేరే గాని అర్థం అదే కదా. వాళ్ళ తండ్రిని డాడీ అంటారు. అవసరమైనప్పుడు తను అయ్యగారు అని పిలుస్తూ ఉంటుంది. ఏదైనా అర్థం ఒక్కటే కదా. కానీ వాళ్ళెవరు, తనెవరు, వాళ్ళెక్కడా తనెక్కడా, అన్నీ వేరువేరే. వర్గాలు వేరు, దారులు వేరు, గమ్యాలు వేరు. దగ్గరగా అనిపించినా మధ్యన తరతరాల అగాధం. అందుకే ఊహలెప్పుడూ నిజాలు కావు. ఈ సమాజం దూరపు కొండంత నునుపు, కానీ మనుషుల నడుమ వ్యత్యాసాలు ఎగుడుదిగుడు బండరాళ్లు. ఈ దృశ్యం మారదు, మచ్చ మాయదు. ఇది వ్యవస్థ మీద చెరిగిపోని పుట్టుమచ్చ. ఇందుకు కళ్ళెదుట కనబడే మరో సాక్ష్యం ఆమెకు తల్లి జ్ఞాపకం వచ్చింది. కష్టాలు మోస్తూ 40 ఏళ్లకే ముసలిదైన ఆకారం. ఇక్కడ అమ్మగారు ఖరీదైన కారులో ఆఫీసుకు పోతుంది. వంటి మీద నిక్కరు కూడా లేని తమ్ముడిని చంకలో ఎత్తుకుని తన తల్లి కూలి పనికి పోతుంది. అమ్మగారు ఆఫీసు నుంచి ఇంటికొచ్చిన తర్వాత హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది. సెలవు రోజైతే కుటుంబంతో కలిసి బయటికి పోతారు. సినిమాలు, షికార్లు, హోటల్లో భోజనాలు, తరచుగా ఫంక్షన్లు, పండుగలు, విందులు, వినోదాలు. తన తల్లి కూడా పొద్దంతా చాకరీ చేసి అలసిపోయి ఇంటికొస్తుంది. కానీ వచ్చిన తర్వాత కూడా నిమిషం విశ్రాంతిగా కూర్చునే అవకాశం లేదు. మళ్ళా ఇంటి పనిలో పడుతుంది. అందరికీ వండి పెడుతుంది. చివరికి తప్పతాగి ఏ రాత్రికో ఇంటికొచ్చే మొగుడి చేతిలో దెబ్బలు తిని ఎప్పటికో నిద్రపోతుంది. ఈ బంగళాలో ఉండే అయ్యగారు తనకేమి కారు. ఈ ఇంటికి యజమాని, బయట సమాజంలో పెద్ద మనిషి, అమ్మగారికి భర్త, చక్కటి ఇద్దరు పిల్లలకు తండ్రి. వ్యాపారం చేస్తాడు, రెండు చేతులా సంపాదిస్తాడు, డాబుగా బతుకుతాడు. అక్కడ తన తండ్రి వేరు, పూర్తిగా భిన్నం. వాస్తవానికి అతడు మనిషే కాదు. ఒక్క మంచి గుణము, మనిషి లక్షణము లేదు. తండ్రి బొండిగ వరకు తాగింది దిగిపోతే తెల్లారి ఎప్పటికో నిద్రలేస్తాడు. మురిక్కాలువల మాదిరి అతని నరాల నిండా మందు ప్రవహిస్తుంటది. అందుకే ఎప్పుడూ మత్తుగా ఉంటాడు. ఆ మందు పవర్ దిగిపోయిందంటే అతని ఒంట్లో అప్పటి వరకు అణిగిమణిగి ఉన్న రోగాలన్నీ ఒక్కసారిగా నిద్రలేస్తుంటాయి. అస్తమానం దగ్గుతూ, ఆయాసంగా దమ్ము తీస్తూ, వికారంగా ఉమ్ముతూ, బీడీలు కాలుస్తూ ఊరికనే సోమరిగా తిరుగుతుంటాడు.
తల్లిని అస్తమానం బండబూతులు తిడతాడు. ఎక్కడా పనికిపోడు. పెళ్ళాం పొద్దున్నే ఏదైనా వండి పెట్టిపోతే కంచంలో పెట్టుకుని మింగుతాడు. జేబులో క్వార్టర్ మందుకు సరిపడిన పైసలుంటే గాలిలో ఎగురుకుంటా పోతాడు. టైం 10 గంటలు ఎప్పుడవుతుందా, వైన్ షాపుల సెట్టర్లు ఎప్పుడు ఎత్తుతారా అని ఏ షాప్ ముందో నిలబడి ఎదురు చూస్తాడు. పైసలు లేకుంటే పనికి వెళ్ళిన కూతురు జీతం డబ్బులు ఏవైనా తెస్తుందా, పెళ్ళానికి తెలియకుండా లాగేసుకుని పోదామా అని చూస్తుంటాడు. తన తండ్రి ఏనాడూ పనిచేయడు. గుడిసె నిండా దరిద్రం నిండిపోయి ఇంకెక్కడా జాగ దొరక్క రోగాలన్నీ కట్టకట్టుకుని అతని ఒంట్లో చేరిపోయినాయి. అతడు జీవితమంతా ఎట్లాంటి బరువు బాధ్యతలు లేకుండా బేఫికర్గా బతికేసిండు. ఇప్పుడిక ఏదైనా అద్భుతం జరిగి బాధ్యతలు తెలిసొచ్చినా అతని ఒంట్లో ఓపిక లేదు. దాని ఫలితంగానే కూతురు బాల్యాన్ని తొక్కేస్తూ ఇండ్లల్లో పనిపిల్లగా కుదిర్చాడు. అట్లా చీకటి పడే వరకు ఆమె ఒక యంత్రంగా మారింది. బిడ్డ పనిచేసే ఇండ్లలో అందిన కాడికి డబ్బులు ముందే అడిగి తీసుకుని పెళ్ళానికి తెలియకుండా కృషి చేస్తుంటాడు. అతడే తన తండ్రి. అదే అసలు వాస్తవం. ఏవేవో ఊహించుకుంటూ ఉంటే వాస్తవాలు మారుతాయా? ఎట్లా మారుతాయి? పెద్దోండ్ల ఇండ్లలో పనిచేయటం పైకి మామూలుగా కనిపించినా అది తెరమరుగున కొనసాగే బానిసత్వం. ఈ బానిసత్వమే చాలాసార్లు ఆమెకు తన కుటుంబం కోసం తాను చేస్తున్న త్యాగమని అనిపిస్తూ ఏ కొంచెమో ఊరట కలిగిస్తుంది. పేదరికపు శూన్యమైన ఆకాశం కొన్నిసార్లు చిన్న చిన్న ఆశల మెరుపై మెరుస్తుంది. చాలాసార్లు కఠిన కారాగారమై బుగులు రేపుతూ ఉంటుంది. మొత్తం మీద ఆ బానిసత్వమే అందరూ ఆమోదించిన ఒక సామాజిక అవసరంగా రూపుమార్చుకుని యథేచ్ఛగా చలామణి అవుతూ ఉంటది. కానీ ఎంత రూపం మార్చుకున్నా నాడు నేడు ఏనాడైనా బానిసత్వం అంటే సాటి మనిషిని బానిసగా చెప్పే పదం. ఎప్పటికీ తన నైజాన్ని పోగొట్టుకోలేని పలుకుబడుల్లో ఒకటి. ఆమె రోజు గంటలు గంటలు అలిసిపోయేలా చీపురుతో ఊడుస్తుంది. ముఖానికి మట్టిని మురికిని పూసుకుంటూ వంగి వంగి చెత్తనంతా పోగు చేస్తుంది. ఎత్తుకెళ్లి చెత్త కుండీల్లో వేస్తుంది. ఇల్లంతా తుడుస్తుంది. టాయిలెట్లు శుభ్రంగా కడిగేస్తుంది. చేతులు అరిగిపోయేలా బోళ్లు తోముతుంది. మెరిసిపోయేలా శుభ్రంగా కడిగేస్తుంది. అమ్మగారికి సంతృప్తి కలిగేలా మరింత శుభ్రంగా బట్టలు ఉతుకుతుంది. శుభ్రంగా ఆరేస్తుంది. ఒక ఇంట్లో పని మొత్తం పూర్తయితే తర్వాత మరో ఇంటికి, అక్కడి నుంచి ఇంకో ఇంటికి, అన్ని చోట్ల ఊడుస్తుంది. ఎంతో శుభ్రంగా గతులు తుడుస్తుంది మెరిసేలా. అంట్లు తోముతుంది, చేతులు నొప్పెడుతున్నా, బట్టలు ఉతుకుతుంది, చెమటలు కారిపోతున్నా, కళ్ళు మండుతున్నా, నిప్పులు రాలుతున్నా. ఆమె పేరు అంజమ్మ. 12 ఏళ్ల పనిపిల్ల. వేల వేల కళ్లతో ప్రతినిత్యం చూస్తూనే ఉన్నా కనిపించలేని బాల్య కార్మిక వ్యవస్థలో గడువంటూ లేని నిశ్శబ్ద ప్రవాహం.
మీరింతవరకు పనిపిల్ల కథ విన్నారు. రచన డాక్టర్ AM అయోధ్య రెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
Katha Sravanthi.